Hi, hello, నమస్తే, welcome to S A S T V. నేను విశ్వ. సాధారణంగా ఏంటంటే ఎన్టీఆర్ అన్న సినిమా అంటే ఒక మాస్ ఎలివేషన్స్ని ఎక్స్పెక్ట్ చేస్తాం. దాంతోపాటు డైరెక్టర్ ప్రశాంత్ నీల్ అనేసరికి ఆబ్వియస్లీ సరైన ఎలివేషన్స్తో పాటు బీజిఎం కూడా ఖచ్చితంగా పడుతుంది. అండ్ ఈ క్రమంలో జనాలందరూ మిస్ అయ్యేటటువంటి విషయం ఏంటంటే, సాధారణంగా తారక్ అన్న సినిమాలో ఏంటంటే యాక్షన్స్, ఫైట్స్ ఎలా అయితే ఉంటే అలానే హీరోయిన్ గ్లామర్ కూడా చాలా ఇంపార్టెంట్. సో రొమాన్స్ కూడా ఆబ్వియస్లీ కొంచెం స్పైసీగా లేకపోయినా ఒక రకంగా నచ్చే విధంగా ఉంటుంది. బట్ ఈసారి ప్రశాంత్ నీల్తో తీయబోతున్నటువంటి ఈ ఎన్టీఆర్ అన్న డ్రాగన్ సినిమాలోకి వచ్చేసరికి రొమాన్స్ జీరో పర్సెంట్ ఉండేటటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. సో ప్రీవియస్గా తీసినటువంటి కేజీఎఫ్ కావచ్చు, కేజీఎఫ్ టూ కావచ్చు, సలార్ సినిమా కావచ్చు, వీటిలో ఎందులోనూ హీరోయిన్లని పెద్ద ఎలివేట్ చేసేటటువంటి క్యారెక్టర్స్ ఇవ్వలేదు. అండ్ హీరోయిన్స్ అంత పెద్ద క్యారెక్టర్ కూడా ఉండదు. సలార్ సినిమాలోకి వచ్చేసరికి అసలు శృతి హాసన్ ఎందుకుందో కూడా తెలియదు. సో అలాంటి క్యారెక్టర్ డిజైన్ చేసుకుంటారు. అలానే నెక్స్ట్ తీయబోతున్నటువంటి డ్రాగన్ సినిమాలో కూడా రుక్మిణి వసంత్ హీరోయిన్గా ఉన్నప్పటికీ సో సినిమాలో ఆవిడ రోల్ కూడా ప్రీవియస్గా ఉన్నటువంటి సినిమాలోనే ఉండబోతుంది. సో రొమాన్స్ అనేది మాక్సిమం ఉండదని చెప్పి ప్రెసెంట్ టాక్ అయితే నడుస్తుంది. సో ఎన్టీఆర్ అన్న కూడా ఈ సినిమాలో ఒక డ్యూయల్ గెటప్స్లో కనిపించబోతున్నారు. మేబీ సీనియర్ అండ్ జూనియర్ కనిపించబోతారా లేదా డ్యూయల్ రోల్లో కనిపించబోతారంటే మనకు వదిలే వెయిట్ చేయాల్సి, దీనికి సంబంధించి ఎలాంటి క్లారిటీ అయితే లేదు. బట్ ఓవరాల్గా సినిమాకి సంబంధించి ఒక ఐటమ్ సాంగ్ అయితే ప్లాన్ చేసుకున్నారంట. సో ప్రీవియస్ సినిమాస్లో ఐటమ్ సాంగ్స్ అనేవి లేవు. బట్ డ్రాగన్ సినిమాలో ఒక స్పెషల్ సాంగ్ అయితే ప్లాన్ చేసుకుంటున్నారంట ప్రశాంత్ నీల్. సో ఇందుకు గల కారణాలు సినిమాలో చూస్తే అర్థమవుతుందని మాట్లాడుతున్నారు. సో తారక్ అన్న రీసెంట్గా చూసుకున్నట్లయితే విపరీతంగా తగ్గిపోయి ఉన్నారు. సో ఇందుకు గల కారణం ఏంటంటే షూటింగ్ కోసమే ప్రశాంత్ నీల్ గారు తగ్గమని చెప్పారు. సో మొత్తం మీద ఈ విధంగా రెడీ అయితేనే ఒక షూటింగ్ని ప్లాన్ చేస్తామన్నారు. సో ప్రెసెంట్ తారక్ అన్న చేసేటటువంటి ఈ షూటింగ్ ఏదైతే ఉందో అది జూన్లో స్టార్ట్ అయ్యేటటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. సో ఆఫ్టర్ దీన్ని టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ జనవరికి ప్లాన్ చేస్తున్నట్టు ప్రెసెంట్ వర్గాలు అయితే మాట్లాడుతున్నాయి. ఇక నెక్స్ట్ బాలీవుడ్లోంచి మనకి తారక్ అన్న అండ్ హృతిక్ రోషన్ కాంబోలో రాబోతున్నటువంటి వార్ టూ ఈ ఆగస్టున రిలీజ్ కాబోతోంది. సో ఆ సినిమా మీద అందరికీ డిఫరెంట్ డిఫరెంట్ ఒపీనియన్స్ ఉన్నాయి. సో ఎలా తీశారు, ఎన్టీఆర్ అనేది ఎక్కడైనా తగ్గిస్తే చాలు తగలబెడతామని చెప్పి మనందరం రెడీగా ఉన్నారు. కానీ సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఒక మంచి హైప్ మీద రాబోతున్నారు. సో ఆఫ్టర్ వార్ టూ తర్వాత ఒక నైన్ మంత్స్ గ్యాప్లోనే మళ్ళీ నెక్స్ట్ ప్రశాంత్ నీల్ గారి డ్రాగన్ మూవీ అయితే రిలీజ్ కాబోతుంది. జస్ట్ ప్రెసెంట్కి అయితే వర్కింగ్ టైటిల్ మాత్రమే, మేబీ ఫ్యూచర్లో చేంజ్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. సో నెక్స్ట్ రాబోతున్నటువంటి ఎన్టీఆర్ గారి సినిమాలో రొమాన్స్ అనేది జీరో పర్సెంట్ అని విన్న తర్వాత మీ ఒపీనియన్ ఏంటన్న విషయాన్ని కామెంట్ సెక్షన్లో మాతో షేర్ చేసుకోండి. అండ్ ఆఫ్టర్ ప్రశాంత్ నీల్ గారు డ్రాగన్ సినిమా కంప్లీట్ చేశాక ఏ ప్రాజెక్ట్ యాక్సెప్ట్ చేసినటువంటి ఛాన్సెస్ ఉన్నాయని మీరు అనుకుంటున్నారు, ఆ విషయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇలాంటి మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం సాస్ టీవీని Subscribe చేసుకోండి. Thanks for watching.